లోక్సభ ఎన్నికల నేపథ్యంలో హరీష్ రావుపై వస్తున్నటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండించిన వంటేరు ప్రతాప్ రెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని MLA క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మహబూబ్ నగర్లో కాంగ్రెస్ ఓట్లను బీజేపీకి వేయించారా, అలాగే మల్కాజ్గిరిలో కూడా కాంగ్రెస్ ఓట్లను బీజేపీకి వేయించారా అని సీఎం రేవంత్ రెడ్డిని వంటేరు ప్రతాప్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ వాళ్లు పనికిమాలిన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం ఆరు నెలలుగా పరిపాలన మరిచిపోయిందని ఆరోపించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న పథకాలను అలాగే ప్రవేశపెడుతున్నామన్న ఆరు పథకాలను పూర్తిగా అమలు చేసే దిశగా ప్రభుత్వం పనిచేయాలని వారు సూచించారు. ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేయడం సరికాదన్నారు. గజ్వేల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు పెండింగ్లో ఉన్నాయని, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లో మిగిలిపోయిన కాలువ పనులను పూర్తి చేయాలని కోరారు. లేదంటే ప్రజల తరపున రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
ప్రెస్ మీట్లో మాట్లాడుతూ హరీష్ రావును సిద్దిపేట ప్రజల ఓట్లు డైవర్ట్ చేసిందని చెప్పి హరీష్ రావు గారి మీద చేసినటువంటి ఆరోపణను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను రేవంత్ రెడ్డి గారిని ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్నా, మహబూబ్ నగర్లో బీజేపీ డీకేఆర్నే గెలిచింది, అక్కడ మీ ఓట్లు కాంగ్రెస్ ఓట్లు బీజేపీ ఇచ్చినవా? మల్కాజ్గిరి సొంత నియోజకవర్గం, అక్కడ ఈటెల రాజేందర్ గారు బీజేపీ గెలిచింది, అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఈటెల రాజేందర్కి వేయించినవా అని చెప్పి నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. పనికిరాని మాటలు మాట్లాడి టైం పాస్ చేసేది బంద్ చేయండి. కొన్ని రోజులు కాళేశ్వరం ముంగటేసుకున్నారు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ ముంగటేసుకున్నారు, కొన్ని రోజులు రకరకాల అలిగేషన్స్ ముంగటెప్పి పెట్టి ఈ ఆరు మాసాలు గడుపుకున్నారు. మీరు ఇచ్చిన హామీలు అదేవిధంగా వాటిని అమలు చేయడంలో మీరు ప్రయత్నం చేయాలి. కానీ ఇలా ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి దాని మీద ఆరోపణ చేస్తూ బంద్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో మేము మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం. గతంలో ఈ సీజన్లో రైతులకు నీళ్లు అందించినాం, అంటే ఎస్ఆర్ఎస్పికి ఇచ్చినాం. ఇటు నుంచి అక్కడ మిడ్ మానేరు, అయ్యర్ మానేరు వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి వెంటనే మల్లన్న సాగర్ని, కొండపోచమ్మ సాగర్ని నింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మల్లన్న సాగర్ కింద కొన్ని పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. మల్లన్న అదేవిధంగా కొండపోచమ్మ సాగర్ కింద కూడా పెండింగ్ కెనాల్స్ ఉన్నాయి. సంగారెడ్డి కెనాల్ అది కూడా ములుగులో పెండింగ్ ఉంది. వాటిని వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా గజ్వేల్ బస్ స్టాండ్ పెండింగ్ ఉంది, లింగపురం బస్ స్టాండ్ పెండింగ్ ఉంది. గజ్వేల్ మున్సిపాలిటీలో సెకండ్ విడత కింద ఇవ్వాల్సినటువంటి యూజీడీ కూడా పెండింగ్ ఉంది. వాటిని కూడా వెంటనే పూర్తి చేయాలి. రింగ్ రోడ్ కూడా కొంచెం పెండింగ్లో ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి నుండి సమస్యలు ఏమున్నా కూడా ఆ సమస్యలు వెంటనే మేము సమస్యల దగ్గర మేము ఉంటాం. అదేవిధంగా మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తానని చెప్పిండ్రో ఆ రైతు భరోసాను కూడా వెంటనే ఇవ్వాలి. పదిహేను వేల రూపాయలు లెక్క కౌలు రైతుకు, కూలీ రైతుకు, రైతుకు ముగ్గురికి కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని. వెంటనే మేము రైతుల పక్షాన అధికారం ఉన్నా లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఇక్కడ సమస్యలు ఏమున్నా కూడా ముందుకు వస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. జై.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.